పంతాలకు పోయి ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. హైదరాబాద్లో మేడే వేడుకల్లో పాల్గొన్న సీఎం కార్మికులకు శ్రమశక్తి పురస్కారాలు అందించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే కుదురుకుంటోందన్న రేవంత్ ఈ సమయంలో సమ్మెబాట పడితే తీరని నష్టం జరుగుతుందన్నారు. గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేక పాలసీ తెస్తామని వివరించారు. గత పాలకులు సృష్టించిన ఆర్థిక విధ్వంసాన్ని చక్కదిద్దుతున్న ప్రభుత్వానికి ప్రజలు, కార్మికులు సహకరించాలని కోరారు.
కార్మికుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. అసంఘటిత కార్మికులు, గిగ్ వర్కర్లకు ప్రత్యేక విధానం తెస్తామని హామీ ఇచ్చారు. రవీంద్ర భారతిలో జరిగిన మేడే వేడుకల్లో పాల్గొన్న సీఎం కార్మికులకు శ్రమశక్తి, ఉత్తమ యాజమాన్య అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్ర సాధనలో సింగరేణి, ఆర్టీసీ, విద్యుత్ కార్మికుల పాత్ర మరవలేమన్నారు. ఇప్పుడిప్పుడే ఆర్టీసీని లాభాల బాటలో నడిపిస్తున్నామన్న సీఎం కార్మికులు పట్టింపులకు పోయి సమ్మెకు వెళ్లొద్దని సూచించారు. సమస్యలేవైనా చర్చించేందుకు మంత్రులు తాను సిద్ధంగా ఉన్నట్లు వివరించారు.
ఈ పదిహేను నెలలు మాకు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపిన నేను, నా సహచర మంత్రివర్గ సభ్యులు దారిలో పెట్టడానికి, గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలి. ముఖ్యంగా ఈ వేదిక మీద నుంచి ఆర్టీసీ కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పంతాలు పట్టింపులకు పోకండి. ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నాం. ఏదైనా విషయాలు ఉంటే మా మంత్రి గారితో చర్చించండి. చేయగలిగింది ఏదున్నా చేస్తాం, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం మీ చేతికే ఇస్తాం. ప్రతి నెల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇందులో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులకు కడుతున్నాం. ఆరు వేల కోట్ల రూపాయలు జీత భత్యాలు పెన్షన్లకు ఇస్తున్నాం. దాదాపుగా పదమూడు వేల కోట్ల రూపాయలు తీస్తే మా చేతులున్నాయి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇందులో మీకు ప్రతి సంక్షేమ పథకం అమలు చేయాలి. కనీసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే ప్రతి నెల ప్రాథమిక అవసరాలు తీర్చుకోగలుగుతాం. ఏ కార్మిక సంఘాల నాయకులకైనా నా విజ్ఞప్తి ఒకటే, ఆర్థిక మంత్రిని, ప్రధాన కార్యదర్శిని, అదే విధంగా ఫైనాన్స్ సెక్రటరీని అందరినీ మీ దగ్గర కూర్చోబెడతా. వచ్చే ఆదాయం మొత్తం మీ చేతిలో పెడతా. ఏదాపమంటారో ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుర్రి. అనా పైసా కూడా నేను ఇంటికి తీసుకెళ్ళను, ఒక్క పైసా కూడా అవినీతికి పాల్పడను, నేను మీకు మాట ఇస్తున్నా.
కాంగ్రెస్ అధికారం చేపట్టే నాటికి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పు పెట్టి వెళ్లారని సీఎం ఆరోపించారు. యాభై వేల కోట్లు కాంట్రాక్టర్లకు బిల్లులు, లక్షా ఇరవై వేల కోట్లు ఇతర విభాగాల్లో పెండింగ్ పెట్టి వెళ్లారని తెలిపారు. సర్పంచులకు సైతం గత ప్రభుత్వమే బకాయిలు పెట్టి పోయిందని విమర్శించారు.
ఈ రోజు ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుతోని డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మా చేతికి అధికారం ఇచ్చిండు. మరి ఈ రోజు నేను అడుగుతున్న మిత్రులారా, అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక పార్టీ పదేళ్లలో ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పులతోని ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాలతోని మనకు అధికారం ఇచ్చిండు.
విధ్వంసం జరిగింది, ఆర్థిక నేరగాళ్ళలాగా ఆర్థిక ఉగ్రవాదం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పేదవాడు మరింత పేదవాడైండు. కానీ ఆయన గారి కుటుంబానికి టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ఫామ్ హౌజులు వచ్చినాయి, వ్యాపారాలు వచ్చినాయి, వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. మనందరం దివాలా తీస్తాం ఎట్లా? డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పులున్న తెలంగాణ రాష్ట్రం ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులకెట్ల పోతుంది? ఆయనకు మాత్రం టీవీలు, పేపర్లు, ఫామ్ హౌజులు, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయంటే ఏం జరిగిందో తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇన్ని తప్పులు చేసి మళ్ళా వచ్చి చెప్తున్నాడు, నాకు ఇయ్యండి, నా చేతికి ఇస్తే చక్కదిద్దుతాను. పదేళ్ళు ఇచ్చిండ్రు, ఏ మెలుగ పెట్టిండ్రు వారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి.
పదిహేను నెలల పాలనలో లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేస్తే అందులో లక్షా యాభై రెండు వేల కోట్లు గత రుణాలకు వడ్డీలే కట్టామని సీఎం వెల్లడించారు. లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్లకే కూలిందన్న రేవంత్ రెడ్డి ఒక్కో రూపాయి జమ చేసి గత ప్రభుత్వ అప్పులు కడుతున్నట్లు వివరించారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు సీఎం వెల్లడించారు. గల్ఫ్ కార్మికులకు అండగా ఉంటున్నామని స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్న ప్రజా ప్రభుత్వానికి సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఇవాళ ఏ పథకం ఆగలే, రైతు భరోసా ఆగలేదు, రైతు రుణమాఫీ ఆగలేదు, షాదీ ముబారక్ ఆగలేదు, కళ్యాణ లక్ష్మి ఆగలేదు. మా ఆడబిడ్డలకు అదనంగా ఉచిత ఆర్టీసీ బస్సు ఇచ్చి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. సన్న బియ్యం ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున మూడు కోట్ల మందికి ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. రెండు వందల యూనిట్లు ఉచితంగా ప్రతి పేదవాడికి ఇచ్చినాం. పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ రోజు వాళ్ళకి అమలు చేస్తున్నాం. గిగ్ వర్కర్లు ఎక్కడైనా చచ్చిపోతే, ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయలు ఈ రోజు వాళ్ళని ఆదుకోవడానికి వాళ్లకు ప్రమాద బీమా పథకాన్ని కూడా ఇవాళ గిగ్ వర్కర్ల కోసం తీసుకొచ్చి పెట్టినాం. నేను అడుగుతున్న ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఆనాటి పథకాలను అమలు చేయడమే కాదు, అదనంగా ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి పథకాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది.